ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు చివరి రోడ్ షో తాడికొండలో జరిగింది. రాజధాని అమరావతి గురించి జగన్ కనీసం ప్రచారంలో చివరి రోజైనా ఒక్క మాట కూడా మాట్లాడలేదని టీడీపీ అధినేత సీఎం చంద్రబాబు నాయుడు మండిపడ్డారు. రాజధానిగా అమరావతి ఉండటం జగన్కు ఇష్టం లేదని, గెలిస్తే రాజధానిని మార్చేస్తారంటున్నారని మండిపడ్డారు. అమరావతిలో చాలామంది రైతులు స్వచ్ఛందంగా భూములిస్తే ఇన్సైడర్ ట్రేడింగ్ అంటూ అర్థం లేని విమర్శలు చేస్తున్నారని, ఇది జగన్ మూర్ఖత్వానికి నిదర్శనమని చంద్రబాబు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదాకు కేసీఆర్ నిన్న మద్దతు ప్రకటించడంపై చంద్రబాబు స్పందిస్తూ, తెలంగాణ ఎన్నికల సమయంలో ప్రత్యేక హోదాపై వ్యతిరేకంగా మాట్లాడిన కేసీఆర్ ఇప్పుడు ఏ ఉద్దేశంతో ఈ ప్రకటన చేశారో ప్రజలకు తెలుసని చెప్పారు. పోలవరాన్ని ఆపేయాలని కేసీఆర్ సుప్రీంకోర్టులో కేసులేశారని బాబు విమర్శించారు. తెలంగాణలో తాను ప్రచారం చేస్తే మీకేమని ప్రశ్నించిన కేసీఆర్కు ఏపీలో ఇప్పుడేం పని అని నిలదీశారు. కేసీఆర్ జగన్ మధ్య వెయ్యి కోట్ల రూపాయల ఒప్పందం కుదిరిందని బాబు ఆరోపించారు. వెయ్యి కోట్ల రూపాయలు తీసుకుని జగన్ రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టబోతున్నారని విమర్శించారు. తాను అధికారంలో ఉంటే వచ్చే ఐదేళ్లలో అమరావతి అద్భుతంగా రూపుదిద్దుకుంటుందని, దీనివల్ల హైదరాబాద్ గ్రాఫ్ పడిపోతుందని భయపడుతున్నారని, అటువంటి వారికి జగన్ సహకరిస్తున్నారని అన్నారు. ఈ ఐదేళ్లు ఎవరికీ ఇబ్బంది లేకుండా పాలన సాగించాను. ఈ ఎన్నికల ప్రచారంలో ఇదే నా చివరి సభ. మీ ఆశీస్సులు కావాలి అని చంద్రబాబు గారు కోరారు.